మేషరాశి. అమ్మ, ఇక మొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి నేటి రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి?
మేషరాశిలోకి వచ్చే నక్షత్రాలు తెలుసు కదా, అశ్విని, భరణి, కృత్తిక ఒకటో పాదం. ఇప్పుడు మనం ఈ యొక్క మేషరాశి వారి యొక్క ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అన్నది చూసుకున్నట్లయితే, మేషరాశి వారికి వృత్తిపరమైన విషయాలలో ఎక్కువ శ్రద్ధ చూపిస్తూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వృత్తిపరమైన విషయాలలో బాధ్యతలతో కూడిన అవకాశాలు కూడా, అంటే ఎక్కువ బాధ్యతతో వచ్చిన అవకాశాలని సద్వినియోగపరుచుకునే దిశగా ప్రయాణాలు అధికంగా చేస్తూ ఉంటారు. అలాగే చేస్తున్న వృత్తిలో వ్యక్తులతో విభేదాలు రాకుండా వీలైనంత వరకు జాగ్రత్త వహించాలి. నూతన వృత్తుల కొరకు ప్రయత్నం చేసే వ్యక్తులు కానీ, ఉన్న వృత్తిలో అభివృద్ధి కొరకు ఎదురు చూస్తున్న వ్యక్తులు కానీ వీలైనంత వరకు వృత్తికి సంబంధించిన విషయాలలో తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే వృత్తిపరమైన విషయాలలో ఇబ్బందులను అధిగమించడానికి ఆస్కారం అనేది ఉంటుందని మనం ఇక్కడ గమనించుకోవచ్చు. అలాగే వృత్తిపరమైన లాభాల విషయంలో కూడా తగిన విధంగా శ్రద్ధ తీసుకుంటారు.
వృషభ రాశి. అమ్మ, ఇక వృషభ రాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
వృషభ రాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే మనం కృత్తిక, రోహిణి, మృగశిర రెండు పాదాలు. ఈ యొక్క వృషభ రాశి వారికి ముఖ్యంగా ఈ రోజున సంతృప్తికరమైన విషయాలలో తీసుకునే నిర్ణయాలలో కొంత ఆశించిన స్థాయి ఫలితాల కన్నా మిశ్రమ ఫలితాలకి అవకాశాలు అధికంగా ఉన్నాయి. ముఖ్యంగా తండ్రి, పెద్దలు మొదలైన వారి యొక్క విషయాలలో ఎక్కువ శ్రద్ధాసక్తులు చూపిస్తారు. ఉన్నత విద్య కొరకు ప్రయత్నం చేసేవారికి అవకాశాలు అనుకూలంగా ఉన్నాయి. వృత్తిపరమైన విషయాలలో, ఉన్నత విద్య మొదలైన విషయాలలో ఎక్కువ శాతం దృష్టి సారిస్తారు. అలాగే దూర ప్రయాణాలకు కూడా అవకాశం అనేది ఉంది. లాభసాటి అయిన విషయాల మీద ఎక్కువ శాతం దృష్టి సారించడం వల్ల అనుకూలమైన ఫలితాలు పొందడానికే అవకాశం కనబడుతుంది.
మిథున రాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి మిథున రాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
మిథున రాశిలోకి వచ్చిన నక్షత్రాలను తీసుకున్నట్లయితే మనం ఈ యొక్క మృగశిర, ఆరుద్ర, పునర్వసు మూడు పాదాలు. ఈ యొక్క మిథున రాశి వాళ్ళ విషయంలో ముఖ్యంగా ముఖ్యమైన విషయాలలో, అంటే అది ఏదన్నా వృత్తికి సంబంధించిన విషయాలు కానీ, ప్రయాణాలు కానీ, ఆర్థిక సంబంధమైన విషయాల్లో కానీ, లేకపోతే కుటుంబ సభ్యులతో కలిసి నిర్ణయాలు చర్చలు చేసేటప్పుడు కానీ మొదలైన విషయాల్లో తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ముఖ్యంగా ఆర్థిక సంబంధమైన విషయాలలో, ఆరోగ్య సంబంధమైన విషయాలలో, అది మానసిక శారీరక ఆరోగ్యాలు ఏదైనా సరే వాటి విషయాల్లో తగిన విధంగా శ్రద్ధ తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అలాగే దూర ప్రయాణాలకి అవకాశాలు ఉన్నా కూడా వృత్తి సంబంధమైన విషయాలలో కూడా వ్యక్తులతో విభేదాలు రాకుండా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ఘర్షణలకి దూరంగా ఉంటూ ముందుకు వెళ్ళినట్లయితే ఆశించిన ఫలితాలు సాధించడానికి అవకాశాలు కనబడుతున్నాయి.